మేము ఉండలే, మీరు మమ్మల్ని దోచుకుంటారు అంటే బ్రిటిష్ వాళ్ళే చెప్పారు, వీళ్ళ అమాయకులు, వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన ప్రాంతాలు ఇద్దామని పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో మనకి షెడ్యూల్ ప్రాంతాన్ని ఏర్పాటు చేశారు వాళ్ళే. షెడ్యూల్ డిస్ట్రిక్ట్ యాక్ట్ అని ఒక చట్టం పెట్టి బ్రిటిష్ వాళ్ళే గుర్తించారు, వీళ్ళు అమాయకులు, వీళ్ళు ఊరికనే మోసపోతారు, వీళ్ళు చాలా మంచి వాళ్ళు అన్నారు. మనం మంచివాళ్ళమా కాదా మీరు చెప్పండి.
మంచోళ్ళం.
ఎవడన్నా వస్తే ఆ రారా బాబు
అమాయక అమాయకత్వం మంచోళ్ళం.
అని చెప్పి వీళ్ళు ఊరికనే మోసపోతారు, భూములు ఊరికనే ఇచ్చేస్తారు, త్వరగా భూములు కోల్పోతారు అని చెప్పి మన కోసం బ్రిటిష్ వాళ్ళు చట్టం పెడితే వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మనకొక అవకాశం ఇచ్చారు ఆదివాసీ నాయకులకి, మీరు మీకేం కావాలో చెప్పండి అని అంటే మాకు ప్రత్యేకమైన దేశం ఇచ్చేసేయండి అని చెప్పారు. మాకు ప్రత్యేకమైన దేశం ఇచ్చేయండి అని అప్పుడు నెహ్రూ గారిని, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు, వారిని ఇట్లా సర్దార్ వల్లభాయ్ పటేల్ అనే ఆయన వారిని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు మేము ఒక దేశంలో ఉండాలనుకుంటున్నాం, అన్ని రాజ్యాలు, అప్పుడు రాష్ట్రాలు లేవు, అన్ని రాజ్యాలు ఒక దేశంలాగా ఉండాలనుకుంటున్నాం, ఇండియన్ యూనియన్ లాగా ఉండాలనుకుంటున్నాం. కానీ మీరు ఆదివాసీలందరూ మధ్యలో ఉన్నారు, అటు కాశ్మీర్ నుంచి ఇటు కన్యాకుమారి దాకా మధ్యలో మనం ఉన్నాం. దాన్ని గోండ్వానా రాజ్యం అనేవాళ్ళు. దగ్గర దగ్గర ఐదు వందల డెబ్బై నాలుగు రాజ్యాలు ఉండేవి మనకి. మనం రాజులో మనల్ని మనమే పరిపాలించుకునే ఒక నాలుగైదు గ్రామాలు ఉంటే ఆ గ్రామానికి ఒక పెద్ద ఉండేవాడు. అన్ని రకాల అక్కడే తిరిగి అక్కడే మనం తేల్చుకునేవాళ్ళం. మనకు అన్ని హక్కులు ఉండేవి, అడవి మీద ఇట్లా ఉండేవి. బ్రిటిష్ వాళ్ళు కూడా మనల్ని పెద్ద ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు. కోడి కోడి పెట్ట తొక్కితే కోడి పిల్ల చచ్చిపోద్దా ఎక్కడన్నా? ఏమా చెప్పండి.
చచ్చిపోద్దా?
కోడి పెట్ట కోడి పిల్లల్ని కాపాడుతుందా కాపాడదా? ఇలాగా మధ్యలో పెట్టుకొని కాపాడుతుంది. మరి అడవులను కాపాడేది ఎవరు? ఆదివాసులేనా? మనం లేకపోతే ఈ పాటికి ఎంత నరికేసుకొని తోలుకొని వెళ్ళిపోయేవాళ్ళు. ఒక్క చెట్టు ఒక్క మొక్క కూడా ఉండేది కాదు. అడవిని కాపాడేది ఎవరు?
మన ఆదివాసులు ఆదివాసులు
ఆదివాసులం. అడవి మనది, అడవి లేకపోతే మనం ఉండమని చెప్పి అడవులను కాపాడుకుంటున్నాం. ఇక్కడ నుంచి చిన్న పళ్ళు పలహారాలు చిన్న చిన్న అవన్నీ మనం అనుభవిస్తున్నాం. కోడిపెట్ట తొక్కితే కోడిపిల్ల ఏ విధంగా చచ్చిపోదో, ఆదివాసీలు అడవిని వాడుకుంటే అడవి నాశనం కాదు. అవునా కాదా? అడవిని ఎవరు నాశనం చేస్తున్నారు?
బయటోళ్ళే
బయట నుంచి వచ్చి పెద్ద పెద్ద లారీలు వేసుకొని వాళ్ళకి కావాల్సిన కలప. మన మనకేమైనా పెద్ద పెద్ద లారీలు కావాలా? మన ఇంటికి వాసాలు కావాలంటే దానికి సరిపడా సైజు కొట్టుకొని ఇంటికి వేసుకుంటాం, అంతేగాని ఇంత లావు తీసుకెళ్ళి వాసాలు వేసుకోం కదా మనం.
మనం వేసుకుంటాం.
అట్లాగే మనకు పందిరికి కావాల్సినవి మనకు ఎంత కావాలో అంత వేసుకుంటాం, దానివల్ల అడవి నాశనం అవ్వదు. అలాగే మనం వేట చేస్తే జంతువులన్నీ చచ్చిపోతాయా? మన మన సంస్కృతిలో భాగంగా మనం వేటకెళ్తాం.